జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. బతుకమ్మ పండగ ఆరవ రోజు ఈరోజు అలిగిన బతుకమ్మ. తర్వాత దేవి శరన్నవరాత్రులలో ఈరోజు ఐదవ రోజు అమ్మవారిని చండికాదేవి అమ్మవారిగా అలంకరించి పూజిస్తారు. ఆ అమ్మవారి దయ మనందరికీ ఉండాలని అమ్మవారి శ్లోకం ఒకటి చదువుకుందాము. రక్ష రక్ష జగన్మాతః దేవీ మంగళచండికే హారికే విపదాం హర్ష మంగళకారిణి. అమ్మవారి దయ అందరికీ ఉండాలి కోరుకుంటూ భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో యాభైవ శ్లోకం. బుద్ధియుక్తో జహతిహ ఉభే సుకృతదృస్సుతే తస్మద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఈ శ్లోకం యొక్క అర్థము, సమత్వ బుద్ధియుక్తుడైన వాడు పుణ్యపాపములను రెండింటినీ ఈ లోకమునందే విడిచిపెడతాడు. అనగా కర్మఫలములు వానికి అంటవు. కనుక నీవు సమత్వ బుద్ధి రూపయోగమును ఆశ్రయింపుము. ఇదియే కర్మాచరణమునందు కౌశలము అను అనగా కర్మబంధముల నుండి ముక్తుడవు అవుదువు. ఇది నీతి మార్గము, ఇదియే నీకు మార్గము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ విధముగా చెప్పాడు. జై శ్రీకృష్ణ. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.